Hi, good morning. Telangana ప్రభుత్వంలో ప్రభుత్వ పాఠశాలల బలోపేతం, విద్యా వ్యవస్థలో విప్లవాత్మక మార్పులపై సీఎం రేవంత్ సర్కార్ ప్రత్యేక దృష్టి పెట్టిందన్నారు deputy cm bhatti విక్రమార్క. అందులో భాగంగానే మండలానికి ఒక ఇంటర్నేషనల్ స్కూల్ ఏర్పాటు చేయాలన్న ఆలోచనలో ఉన్నామన్నారు. ఇప్పటికే ప్రభుత్వ పాఠశాలల నిర్వహణ బాధ్యతను స్వయం సహాయక సంఘాల మహిళలకు అప్పగించామని తెలిపారు. telangana అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో పాల్గొన్న తర్వాత అక్కడ లాబీలో bhatti media చిట్చాట్లో మాట్లాడారు. విద్యా వ్యవస్థలో విప్లవాత్మక మార్పులు తీసుకురాబోతున్నామని ఆయన స్పష్టం చేశారు. సో విద్యా వ్యవస్థలో విప్లవాత్మక మార్పులు తీసుకువచ్చే క్రమంలో ఎన్నికల ప్రచారంలో రాహుల్ గాంధీ ఇచ్చిన భాగంలో అంటే హామీలో భాగంగా ప్రతి మండలానికి ఒక ఇంటర్నేషనల్ స్కూల్ నిర్మించే యోచనలో ఉన్నామని ఆయన తెలిపారు. అలాగే అంగన్వాడీలను ప్లే స్కూల్ తరహాలో మార్చేందుకు చర్యలు చేపట్టామన్నారు. ప్లే స్కూల్ తరహాలో మూడవ తరగతి వరకు అంగన్వాడీలో విద్యను అందించేందుకు చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. ప్రతి అంగన్వాడీలో విద్యా బోధనకు ఒక టీచర్ను నియమించేందుకు ప్రభుత్వం ఆలోచన చేస్తోందని bhatti తెలిపారు. అయితే అందులో అంగన్వాడీ ఉద్యోగుల సపరేటు, మూడు వరకు చెప్పే టీచర్లు సపరేటుగా నియమిస్తామన్నారు. ఈ అంశంపై గతంలో సీఎం రేవంత్ రెడ్డి మేధావులతో చర్చించారన్న సంగతి ఆయన గుర్తు చేశారు. నాలుగు నుంచి పన్నెండు వరకు సెమీ రెసిడెన్షియల్ స్కూల్ ఏర్పాటు చేస్తున్నట్టు తెలిపారు. ఈ schools కు వెళ్లేందుకు విద్యార్థులకు ఉచిత రవాణా సదుపాయం కల్పించే యోచనలో ప్రభుత్వం ఉన్నట్టు చెప్పారు. రెసిడెన్షియల్ schools తో సమానంగా సెమీ రెసిడెన్షియల్ schools కొనసాగించేందుకు సిద్ధంగా ఉన్నామన్నారు ఉప ముఖ్యమంత్రి bhatti విక్రమార్క. మండలానికి మూడు చొప్పున సెమీ అండ్ రెసిడెన్షియల్ schools తీసుకొస్తామన్నారు. కార్పొరేట్ స్థాయిలో ప్రభుత్వ పాఠశాలలను బలోపేతం చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేయాలని ఇప్పటికే అధికారులను ఆదేశించినట్లు ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. మొన్న జరిగిన బాసర ఐఐటి ఘటన దురదృష్టకరమన్నారు. బాసరలో ఐఐటిలో మత్తు పదార్థాలు అందుబాటులోకి రావటాన్ని ఖండిస్తున్నాము అన్నారు ఆయన. కేంద్ర బడ్జెట్లో ప్రాధాన్యత ఇవ్వాలని తాము అడిగామని, కానీ కేంద్రం మొండిచేయి చూపిందని bhatti విక్రమార్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మిత్రులారా.